ఆదుకుందాం రంది, పడుకుందాం రంది, సంతోషంగా గదిపే అంది.
అనగనగా ఒక అడవిలో పెద్ద పాత మర్రి చెట్టు ఒకటి ఉండేది. ఆ చెట్టుపై రెండు గుడ్లగూబలు నివసించేవి. ఒక గుడ్లగూబ పేరు జ్ఞాని. అది వయసులో పెద్దది, చాలా అనుభవం కలది. రెండవ గుడ్లగూబ పేరు ఉత్సాహి. అది చిన్నది, చాలా చురుకుగా ఉండేది. ఒకరోజు అడవిలో ఉన్న జంతువులన్నీ కలిసి ఒక ముఖ్యమైన సమావేశం ఏర్పాటు చేసుకున్నాయి. ఆ సమావేశంలో, ఈ అడవిలో ప్రతి సంవత్సరం మనమందరం ఒక రాజును ఎన్నుకోవాలి అని ఏనుగు చెప్పింది. గుడ్లగూబల దగ్గరకు వచ్చి, మీరిద్దరూ చాలా తెలివైనవారు, అడవిలో చాలా కాలంగా ఉన్నారు, కాబట్టి మాకు మంచి సలహా ఇవ్వండి అని అడిగారు. జ్ఞాని గుడ్లగూబ కాసేపు ఆలోచించి ఇలా చెప్పింది. రాజ్యాన్ని ఎన్నుకోవడమనేది చాలా ముఖ్యమైన విషయం. మనం అందరినీ రాజుగా ఎన్నుకోకూడదు. ఎక్కువ మందికి మేలు చెయ్యగలిగిన వ్యక్తిని, ధైర్యం, దయ మరియు న్యాయం తెలిసిన వ్యక్తిని ఎన్నుకోవాలి. ఉత్సాహి గుడ్లగూబ జ్ఞాని మాట వినకుండా ఆతృతగా ఇలా అంది. కాదు కాదు, మనకు కొత్త ఆలోచనలు కావాలి. ఈ రోజు సమావేశంలో ఎవరైతే చాలా గట్టిగా అరుస్తారో మరియు చాలా వేగంగా పరిగెడతారో వారిని ఎన్నుకోవాలి. ఎందుకంటే వారు చూడటానికి చాలా శక్తివంతులుగా కనిపిస్తారు. అడవి జంతువులు ఈ రెండు సలహాలు విన్నాయి. ఉత్సాహి చెప్పినట్లుగా అడవి జంతువులు ఒక నక్కను రాజుగా ఎన్నుకున్నాయి. నక్క చాలా వేగంగా పరిగెత్తింది, గట్టిగా అరిచింది కూడా. అయితే నక్క రాజు అయిన తర్వాత అది తన స్వార్థం కోసం మాత్రమే పనిచేయడం మొదలుపెట్టింది. బలహీనమైన జంతువులను భయపెట్టి వాటి ఆహారాన్ని దొంగిలించేది. నక్క రాజైనా కొన్ని రోజుల్లోనే అడవిలో శాంతి కనుమరుగయ్యింది. జంతువులన్నీ భయపడటం మొదలుపెట్టాయి. అప్పుడు జంతువులన్నీ పాత మర్రిచెట్టు దగ్గరకు తిరిగివచ్చి, ఓ జ్ఞానీ, నువ్వు చెప్పింది నిజం, మేము తొందరపడి తప్పు నిర్ణయం తీసుకున్నాం అని తమ తప్పును ఒప్పుకున్నాయి. జ్ఞాని గుడ్లగూబ చిరునవ్వు నవ్వి, చూసారా, ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకునేటప్పుడు కేవలం పైపై ఆకర్షణలు చూడకూడదు. ఆ వ్యక్తి యొక్క స్వభావం, తెలివితేటలు మరియు దీర్ఘకాలిక ప్రయోజనం గురించి ఆలోచించాలి అని చెప్పింది. జంతువులు జ్ఞాని సలహా విని ఆ తర్వాత నెమ్మదిగా, జాగ్రత్తగా ఆలోచించి ఏనుగును తమ రాజుగా ఎన్నుకున్నాయి. ఏనుగు న్యాయంగా, దయగా పరిపాలించి అడవిలో శాంతిని నెలకొల్పింది. ఈ కథలోని నీతి ఏంటంటే, ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు తొందరపాటు పనికిరాదు. దీర్ఘకాలిక ఫలితాలు మరియు వ్యక్తిత్వం గురించి ఆలోచించి తెలివిగా నిర్ణయం తీసుకోవాలి.